ఈరోజు ఒక సింపుల్ రెసిపీతోని, అంటే హెల్దీ రెసిపీతోని మళ్ళీ వచ్చేసాను. అది sweet corn recipe. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. దీనివల్ల చాలానే యూజెస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఓ ప్యాన్ లోకి బటర్ వేసేసుకొని దాన్ని మొత్తం ఇలా కరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ ని ఇందులో వేసేసుకోండి. వేసుకొని కొంచెం గోల్డ్ కలర్ లోకి వచ్చాక, అంటే కొంచెం మగ్గిన తర్వాత వీటిలోకి టేస్ట్ కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా యాడ్ చేసుకొని కాసేపు అలా కలిపేసుకుంటే మనకి మన హెల్దీ స్నాక్ రెసిపీ అనేది తయారవుతుంది. అయితే దీనివల్ల ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో ఫస్ట్ నేను మీకు చెప్తాను. ఇందులోని క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వెయిట్ లాస్ కి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిస్తుంది. మరి క్యాన్సర్ కూడా రాకుండా హెల్ప్ చేస్తుంది. సీక్రెట్, మన స్కిన్ గ్లో అవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీని ఎలా మిస్ అవుతాం చెప్పండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.